ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, KTR కు వెన్నుపోటు పొడిచిన బీఆర్ఎస్ మరో కీలక నేత అంటూ వార్తలు అయితే వినిపిస్తున్నాయండి. దీనికి సంబంధించి వివరాలు చెప్పడానికి వీడియో చేయడం జరుగుతుంది. చాలా మంది వీడియో వస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకొని మర్చిపోతున్నారు. దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆల్ పై ట్యాప్ చేయండి. ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ వస్తుందండి. చాలా మంది మీరు చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదని, దయచేసి లైక్ చేయండి. ఇన్ఫర్మేషన్ మన అందరికి కూడా రీచ్ చేసిన తర్వాత మన కడియం శ్రీహరి, అరూరి రమేష్ బీఆర్ఎస్ పార్టీలో పదవులు అనుభవించి తల్లి లాంటి బీఆర్ఎస్ పార్టీని మోసం చేసి బయటికి వెళ్లారని కేటీఆర్ విమర్శించారు. పార్లమెంట్ ఎన్నికల్లో కడియం శ్రీహరికి, అరూరి రమేష్ తగిన గుణపాఠం చెప్పాలంటే బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి డాక్టర్ సుధీర్ కుమార్ను గెలిపించాలని కేటీఆర్ పిలుపునిచ్చారు. సమావేశంలో శాసన మండలి deputy chairman doctor Banda Prakash, M L C Baswaraju Saraiah, Pochampally Srinivas Reddy, మాజీ మంత్రి ఎర్రబెల్లి దయాకర్ రావు, ప్రభుత్వ మాజీ చీఫ్ విప్ దాస్యం వినయ్ భాస్కర్, మాజీ ఎమ్మెల్యే నన్నపునేని నరేందర్, చెల్లా ధర్మేందర్ రెడ్డి ఇక తదితరులు అయితే పాల్గొన్నారు. కడియం శ్రీహరి, అరూరి రమేష్ పార్టీలో పదవులు అనుభవించి తల్లి లాంటి బీఆర్ఎస్ పార్టీని మోసం చేసి బయటికి వెళ్లారని కేటీఆర్ విమర్శించారు. పార్లమెంట్ ఎన్నికల్లో కడియం శ్రీహరికి, అరూరి రమేష్కు తగిన గుణపాఠం చెప్పాలంటే బీఆర్ఎస్ అభ్యర్థి డాక్టర్ సుధీర్ కుమార్ను గెలిపించాలని కేటీఆర్ పిలుపునిచ్చారు. ఇక గతంలో కేటీఆర్ తనను వెన్నుపోటు పొడిచింది అనగా పార్టీ టికెట్ తీసుకొని తాను ఫోన్ చేసి కేసీఆర్ను ఆల్రెడీ కలవడానికి కూడా అపాయింట్మెంట్ తీ తీసుకొని ఇప్పించిన తనను మోసం చేశారంటూ గతంలో కూడా కొన్ని సోషల్ మీడియాలో కావచ్చు, టీవీ ఇంటర్వ్యూలో కానీ చెప్పడం జరిగింది అంటున్నారు. ఇక మరోసారి కడియం శ్రీహరి, అరూరి రమేష్ బీఆర్ఎస్ చెందిన వ్యక్తులు. ఇక వీరందరినీ తల్లి లాంటి పార్టీని సాకింది. ఇప్పుడు వారిని ఓడించాలంటే బీఆర్ఎస్ అభ్యర్థిని గెలిపించాలనే విధంగా నిన్న ఆల్రెడీ గతంలో కూడా కీలకంగా నేతగా, ముఖ్య నేతగా ఇంపార్టెంట్ ఇచ్చిన కేటీఆర్ అనగా తండ్రి కేసీఆర్ సైతం కడియం శ్రీహరి పైన షాకింగ్ కామెంట్స్ అయితే చేశారు. ఇక రానున్న రోజుల్లో కాంగ్రెస్ బీఆర్ఎస్కు ఇటు బీజేపీ తాను కూడా పోటీలో ఉందంటున్నారు. మొత్తానికి ఎవరు ఎన్ని స్థానాలు వస్తాయనేది, ఎవరికి పట్టం కట్టబోతున్నారు అనేది మరొక రెండు మూడు నెలలు అయితే ఆగాల్సింది అంటున్నారు రాజకీయ నిపుణులు.